పొద్దు నుంచి డ్యూటీ చేసి చేసి రూమ్కి వచ్చినంత వరకు పదకొండు. అన్నం అయితే వండుకోలేదు. ఇంకా పక్కన శ్రీలంక దేశానికి సంబంధించిన ఇంట్లో పనిచేసే అక్క వచ్చేసి మనకు ఇంకా ఫుడ్ అయితే ఉంది, ఫుడ్ అయితే తీసుకొని వస్తాను, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయమని వాళ్ళు పది గంటలకైతే పిజ్జాలు తెప్పించుకొని వాళ్ళు తిన్న కాడికి తినేసి మాకైతే ఇచ్చారు.
శ్రీలంక మా మేడమన్నారు.
ఇందులో కొన్ని చాక్లెట్లు, పిజ్జాలు. ఈ పిజ్జా ఎలా ఉందని చెప్పి చూస్తే వేడివేడిగా భలే అంటే భలేగా అయితే ఉంది. తినే అయితే చూసా, టేస్ట్ మాత్రం వేరే లెవెల్గా అయితే ఉంది. ఇందులోకే పొటాటో చిప్స్ కూడా అయితే ఇచ్చారు కొన్ని. ఆ పొటాటో చిప్స్ పాటు అన్ని తిన్నాక స్వీట్ ఐటమ్ తినాలని చెప్పేసి స్వీట్ చాక్లెట్ బిస్కెట్ కూడా అయితే పొటాటో చిప్స్ లకి ఈ కప్చప్లు అయితే అద్దుకొని అయితే తింటున్నా.
నేనైతే ఆ
టేస్ట్ మాత్రం భలే అంటే భలేకైతే ఉంటది కచ్చప్లో తిన్నామంటే. ఈ రోజు రాత్రి మనకు ఫుడ్ అయితే రైస్ ఏం లేదు, ఇంకా ఇదే తినేసి పనుకోవాలి.
అలా అయితే ఇది వచ్చి
వచ్చేసి టమోటా సాస్, టమోటా సాస్ మీద పిజ్జా మీద టమోటా సాస్ వేసుకొని తింటే ఆ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ కి అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మన ఇండియాలో దొరికే పిజ్జా కాదు, వెరైటీకి అయితే హాట్ ఐటమ్స్ మొత్తం తిన్న తర్వాత స్వీట్ ఐటమ్స్ అయితే తినాలి.
అది ఉంది
స్వీట్ బిస్కెట్ అయితే ఉంటే ఆ బిస్కెట్ అయితే తిన్నాను. ఇంకా ఇరుకి మన ఫుడ్ అయితే ఈ బిస్కెట్లు అయితే రేపటికి పనికి వస్తాయని ఫ్రిడ్జ్ లో అయితే పెట్టి.
ఇది
ఈ రోజు నైట్ మీరేం ఫుడ్ తిన్నారో తప్పకుండా కామెంట్ చేసి అలాగే వీడియోకి like చేసి షేర్ చేసి subscribe చేసుకో.
చేసా.
మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. బాయ్.